Welcome to Vigneshiva Foods. ఈరోజు గులాబ్ జామ్ని పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు పౌడర్ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలుని తీసుకోండి. ఈ పాలుని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ గులాబ్ జామ్ మిక్స్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా వేళ్ళతో స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదు. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. లోపల ఈ విధంగా ఉండాలి. దీనిని ఈ విధంగా మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. దీనిలో ఒక కప్పు పిండికి 2 కప్పులు పంచదార, 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. మీకు ఇంకా తీపి కావాలంటే కొంచెం పంచదార వేసుకోండి. పంచదార కరిగే వరకు ఈ విధంగా తిప్పుకోండి.
ఈ విధంగా కరిగిన తర్వాత 10 నుండి 15 నిమిషాలు మరగనివ్వాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ఈ విధంగా జాలీలో వడపోసుకోవాలి. పంచదారలో చెత్త ఏమైనా ఉంటే ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ పాకంలో ఒక స్పూను ఇలాచీ పౌడర్ కలుపుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. చేతికి నూనె రాసుకుని బాల్స్ని ఈ విధంగా చుట్టుకోవాలి. ఈ బాల్స్ పగులు లేకుండా స్మూత్గా ఉండాలి, లేకపోతే పాకంలో వేసినప్పుడు విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ముందుగా తయారు చేసుకున్న గులాబ్ జామ్ బాల్స్ని ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
కొంచెం డిఫరెంట్గా.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని పాకంలో వేసుకోవాలి.
బాల్స్ అన్నీ పాకంలో వేసిన తర్వాత 2 నుండి 3 గంటల వరకు పక్కన పెట్టేయాలి. అలా అయితే గులాబ్ జాములోకి పాకం బాగా పీల్చుకుంటుంది. తరువాత ఒక గిన్నెలోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గులాబ్ జామున్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.